ఓం అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయోవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. సంజయుడు పలికెను, ఈ విధముగా కరుణాపూరిత హృదయుడైన అర్జునుని కన్నులలో అశ్రువులు నిండియుండెను. అవి అతని వ్యాకులపాటును శోకమును తెలుపుచుండెను. అట్టి అర్జునునితో శ్రీకృష్ణ భగవానుడు ఇట్లనెను. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానువాచ కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. భగవానుడిట్లనెను, ఓ అర్జున, తగని సమయములో ఈ మోహము నీకెట్లు దాపురించినది? ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడినది కాదు, స్వర్గమునకు ఇచ్చునదియును కాదు, కీర్తిని కలిగించునది కాదు. క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్వయుపమద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్కోతిష్ట పరంతపః. కావున ఓ అర్జున, పిరికితనమునకు లోను కావద్దు, నీకిది ఉచితము కాదు. ఓ పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యమును వీడి యుద్ధమునకై నడుము బిగింపుము. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన ఇషుభిః ప్రయోత్సామి పూజార్హవరిసూదన. అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్మ పితామహుని ద్రోణాచార్యులను యుద్ధమున ఎదిరించి బాణములతో ఎట్లు పోరాడగలను? ఏలయనా ఓ అరిసూదన, ఈ ఇరువురును నాకు పూజ్యులు. గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంసు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిరప్రదిగ్ధాన్. మహానుభావులైన గురుజనులను చంపకుండా బెచ్చమెత్తుకునేనను ఈ లోకమునందు జీవించుట నాకు శ్రేయస్కరమే. ఏలయనా గురుజనులను చంపినను రక్తసిక్తములైన ఈ రాజ్య సంపదలను భోగములను మాత్రమే నేను అనుభవింపవలసి ఉండును కదా. నచేతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః దేవస్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఈ యుద్ధము చేయుట శ్రేష్టమా, చేయకుండుట శ్రేష్టమా అనునది ఎరుగుము. యుద్ధమున మనము జయింతుమా, వారు జయింతురా? మనకు ఆత్మీయులైనటువంటి ధార్తరాష్ట్రులే మనలను ఎదిరించి నిలిచి ఉన్నారు. వారిని చంపి జీవించుట మనము ఇష్టపడము.
కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయః సాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రసన్నం. పిరికితనమునకు లోనై నా స్వభావమును కోల్పోయి ధర్మాధర్మముల విచక్షణకు దూరమై నా కర్తవ్యములను నిర్ణయించుకోలేకపోతున్నాను. నేను నీకు శిష్యుడను, శరణాగతుడను. నాకు నిజముగా శ్రేయస్కరమైన దానిని తెలుపుము కృష్ణ. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకణముచ్చోషణమింద్రియాణం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఈ శోకము నా ఇంద్రియములను దహించి వేయుచున్నది. సిరి సంపదలతో కూడిన రాజ్యాధికారము లభించినను, కడకు సురాధిపత్యము ప్రాప్తించినను ఈ శోకము చల్లారదు. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు పలికెను, ఓ రాజా, ఈ విధముగా పలికిన పిమ్మట అంతర్యామి అయిన శ్రీకృష్ణునితో గుడాకేశుడైన అర్జునుడు నేను యుద్ధము చేయనే చేయను అని స్పష్టముగా నుడి మౌనము వహించెను. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఓ ధృతరాష్ట్ర, ఉభయసేనల మధ్య శోకసంతృప్తుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణుడు మందహాసముతో ఇట్లు పలికెను.